నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తొలి ఏకాదశిని పురస్కరించుకొని విశాఖపట్నం బీచ్ రోడ్లో పండుగ వాతావరణం నెలకొంది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రను ఉపక్రమించే ఈ పర్వదినం రోజున ఉపవాసం, శ్రీ మహావిష్ణువు పూజ, విష్ణు సహస్ర పారాయణం చేస్తే భక్తులకు శ్రీవారి అనుగ్రహం లభిస్తుందని ప్రతీతి. భక్తులు పాండురంగ విఠలునికి ప్రత్యేక పూజలు చేసేందుకు భారీగా బీచ్ రోడ్డుకి తరలివచ్చారు. రాజమండ్రి దానవాయిపేటలోని శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి పూజలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాధారుక్మిణి సమేత పాండురంగ స్వామికి పంచామృతాభిషేకాలు చేశారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో స్వామివార్లను ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు చేశారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
హైదరాబాద్ అఫ్జల్గంజ్లోని జంగ్లీ విఠోబా ఆలయంలో పాండురంగస్వామి తొలి ఏకాదశి వేళ ప్రత్యేక పూజలు, అభిషేకాలు అందుకున్నారు. శ్రీ రుక్మిణి సమేత పాండురంగ విఠలుని దర్శించుకునేందుకు భక్తులు విశేషంగా తరలివచ్చారు. అనంతరం భక్త వరదునికి కనుల పండవగ శయన ఏకాదశి పూజలు గావించారు. పూరిలో జగన్నాథుడి రత్న భాండాగారాన్ని మరోసారి తెరిచేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఈ నెల పద్నాలుగున రత్న భాండాగారం మూడో గదిని కూడా తెరిచినప్పటికీ అప్పటికే రాత్రి కావడంతో మరోమారు తెరుస్తామని ప్రకటించారు. పూరిలో రథోత్సవం కూడా దగ్గర పడుతుండడంతో గురువారం ఈ రత్న భాండాగారం మూడో గదిని పరిశీలించనున్నారు. భాండాగారం మూడో గదిలో అల్మారాలు, పెట్టెల్లో అత్యంత విలువైన ఆభరణాలు ఉన్నట్లు భావిస్తున్నారు. నలభై ఆరేళ్లుగా తెరుచుకోని ఈ రహస్య గదికి సొరంగ మార్గం ఉందా, సర్పాలు ఉన్నాయా అన్న ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందని భావిస్తున్నారు. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా అన్నవరం సత్యదేవుని ఆలయానికి భక్తులు పోటెత్తారు. పండితులు ప్రధాన ఆలయంలోని మూలమూర్తులకు పూజాధికాలు నిర్వహించారు. వ్రత మండపాలు, దర్శన క్యూలైన్లు భక్తులతో కిటకిటలాడాయి. స్వామివారి సర్వదర్శనానికి మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. తొలి ఏకాదశి సందర్భంగా ప్రధాన ఆలయాన్ని ప్రత్యేక పుష్పాలతో అత్యంత సుందరంగా అలంకరించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం గంటపాటు లక్ష పుష్పార్చన జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, అధికారులు పాల్గొన్నారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో తొలి ఏకాదశి పర్వదిన పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆలయంతో పాటు అనుబంధ మందిరాల్లో మూలమూర్తులకు పంచామృతాలు, పంచోపనిషత్తులతో మహాక్షీరాభిషేకం నిర్వహించారు. అష్టోత్తర శతనామార్చన అనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. సుదూర ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతపురం జిల్లా గుంతకల్ రాజేంద్రనగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. తొలి ఏకాదశి సందర్భంగా వేకువజామున స్వామివారి మూలమూర్తిని సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం స్వామివారి మూలమూర్తికి వెండి, బంగారు ఆభరణాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకున్నారు. తొలి ఏకాదశి సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆలయ అర్చకులు లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు, పరివార దేవతార్చనలు వేద మంత్రాలతో గావించారు. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా కళ్యాణ మండపంలో ఇరవై నాలుగు గంటల పాటు అఖండ భజన జరిగింది. సాయంత్రం స్వామివారి ఆలయంలో కొలువైన శ్రీ విఠలేశ్వర స్వామివారికి మహాపూజ నిర్వహించారు. ఏకాదశి సందర్భంగా స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు, మొక్కులు తీర్చుకున్నారు. కాళేశ్వరంలోని శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి పూజలు ఘనంగా జరిగాయి. ఉదయం ఆలయ అర్చకులు, అధికారులు, ధర్మకర్తలు త్రివేణి సంగమ గోదావరి నదికి చేరుకొని కలశాలలో నదీ జలాలను తీసుకొచ్చి స్వామివారిని అభిషేకించారు. సుదూర ప్రాంతాల నుంచి కాళేశ్వరం చేరుకున్న భక్తులు పవిత్ర త్రివేణి సంగ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. శ్రీ శుభానందదేవి ఆలయంలో కుంకుమార్చన చేశారు. అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా నాలుగో రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి వారిని పల్లకిలో కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో పాటు వివిధ రకాల పుష్పాలతో స్వామివారు సర్వాలంకార భూషితంగా ఆసీనులయ్యారు. మంగళ వాయిద్యాలు, కోలాటాలు, డప్పు వాయిద్యాల నడుమ మాడవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తుల గోవిందనామాలు, కోలాహలం మధ్య పల్లకి సేవ వేడుకగా జరిగింది.
శ్రీ సౌమ్యనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు రాత్రి స్వామివారి సింహవాహనంపై దర్శనమిచ్చారు. ఉయ్యాలపై స్వామివారిని కొలువుదీర్చిన ఆలయ అర్చకులు వేద పారాయణం, అన్నమాచార్య సంకీర్తన, మంగళ వాయిద్యాల నడుమ ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం సింహవాహనంపై స్వామివారు మాడవీధుల్లో విహరించారు. కోలాటాలు, చెక్క భజనలు, మంగళ వాయిద్యాల నడుమ భక్తులు అడుగడుగునా స్వామివారికి కర్పూర నీరాజనాలు అర్పించారు. అనకాపల్లి గవరపాలెంలో జగన్నాథ స్వామి తిరుగు రథయాత్ర కన్నుల పండువగా జరిగింది. తొలి ఏకాదశి సందర్భంగా రైతులు తమ పొలాల వద్ద నుంచి కుండల్లో నీళ్లు తీసుకొచ్చారు. ఆ జలాలతో పిండి వంటకాలు తయారు చేసి స్వామివారికి సమర్పించారు. స్వామివారికి సమర్పించిన నైవేద్యాన్ని కుటుంబమంతా స్వీకరిస్తారు. కుండతో తలపై జలాలను తీసుకొచ్చే వారిని జగన్నాథుడిగా భావించి వారి పాదాలకు నమస్కరిస్తారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. తొలి ఏకాదశి సందర్భంగా పంచామృతాభిషేకం, మూలమంత్ర హోమం, విష్ణు సహస్రనామ హోమ పూజలు చేశారు. సామూహిక లక్ష్మీ తులసి అర్చన పూజలు నిర్వహించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో అభిషేకాలు, విశేష పూజలు జరిగాయి. తొలి ఏకాదశి సందర్భంగా రెండు వందల మంది మహిళా భక్తులు భగవద్గీతను పారాయణం చేశారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విశేష పూజలు జరిగాయి. తొలి ఏకాదశి సందర్భంగా అనంత పద్మనాభ స్వామి, భూవరాహస్వామి, వెంకటేశ్వర స్వామి వార్లకు ఆలయ అర్చకులు పూజాధికాలు నిర్వహించారు. మహిళా భక్తులు లలిత సహస్రనామ పారాయణం చేశారు. హైదరాబాద్ రామ్నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి లక్ష పుష్పార్చన చేశారు. తొలి ఏకాదశి సందర్భంగా ఆలయానికి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద.
తొలి ఏకాదశి సందర్భంగా హైదరాబాద్ మీర్పేట్ శివసాయి నగర్ కాలనీలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర ద్వాదశ వృత్తి పారాయణం జరిగింది. లోక కళ్యాణం కోసం నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు. హైదరాబాద్ వనస్థలీపురం కమలానగర్లోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. తొలి ఏకాదశి సందర్భంగా ఆలయానికి విచ్చేసిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
కడప జిల్లా కమలాపురం మండలంలోని సుంకేస్లలో డోల వీరాంజనేయ స్వామి దేవస్థానం ఏడో వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామివార్లకు కుంకుమ పూజ, ఆకుపూజ, అభిషేకాలు చేశారు.
రామ సుగ్రీవుల మై.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.